Hey guys, welcome to my YouTube channel. This is my first vlog.
1, 2, 3, quiet silence.
And this channel name is Tilluvlogs. Today మేము వెళ్ళబోయేది శంషాబాద్ airport. అండ్ వీడు పండుగ పోతే
ఏం చేద్దామంటావు మరి?
ఎందుకు పోతాను చెప్పు బాయ్. శంషాబాద్ airport
ఎందుకు పోతాం? మా నాయనమ్మని తీసుకురావడానికి పోతున్నాం.
ఎందుకు? ఎటు పోయింది మీ నాన్నమ్మ?
హబీబీ దుబాయ్
ఎన్ని 10 సంవత్సరాల తర్వాత వస్తుందంట. అది ఈరోజు తీసుకురానికి పోతున్నాం airport కి.
10 years వచ్చిండు మన హీరో.
ఇంకా అక్కడ కార్లో వచ్చేది ఇంకోడు, ఆయన పేరు యూసుఫ్.
మా జారే జబ్బా కారు
కార్లో పోతాం అనమాట. యూసుఫ్ భాయ్ జరా ఎక్ బార్ లుక్. ఈడే యూసుఫ్.
1 అవర్లో అక్కడ చేరుకుంటాం మేము.
అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతాం అనమాట.
మా బోడుపల్లి ఉన్నాం మంచిగా.
దీన్ని రెండప్ప బొడిపల్లి అంటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎవ్వరు లేడు గడ్లల్లా.
అదే అమ్మాయి
యూసుఫ్ భాయ్ కూడా ఒక అమ్మాయిని ఒక్క వారం రోజుల ప్లాన్ అనుకో, అంతే అంటావా?
వారం 2 days ఆ ఏ స్టైల్ ఆడు
చలో గాయస్, మా పెట్రోల్ పంప్ వచ్చేసినాం. ఉప్పల్ కట్ట 800 కొట్టిస్తుంది దొర.
800 పెట్రోల్ కొట్టిస్తున్నాం. ఖాళీ ఫోన్పే ఓపెన్ చేస్తున్నా.
ఎందుకు తీత ఎందుకంటే వాళ్ళ నాన్నమ్మ కాబట్టి వాడే కొట్టియాల్సి వస్తుంది, తప్పది అది.
నా స్కానర్ తప్పదు. 800 కొట్టి 8000.
800 కొట్టి 8000 అవుతుంది వాళ్ళ నాన్నమ్మ దగ్గర.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు Mike.
Planning, what a planning bro by సాప్. చలో మనోడు పిన్ చూసుకోర్రి.
800 తీసుకోవాలి ఉంటే నా దాంట్లో
దీనికోసం డబ్బులు ఉన్నప్పుడు
లక్ష లక్షలు ఉంటాయి అకౌంట్లో. అయిపోయింది అన్న. చదువు రాసిన
మనకు చదవడానికి వస్తే బాగానే ఉండదు, కానీ రాదు మనకు.
తీసుకోగాడికి వచ్చి చదవడం ఇది చదువు రాసిన ఎంతైనా.
వస్తుంది యూసుఫే కదా ఆడు.
Chicken biryani, mutton biryani. First of all brush చేసినాను.
బ్రష్ చేసి ముచ్చట పక్కన పెడితే ఫస్ట్ మీ నాన్నమ్మ దొరకాలి.
ముక్కలు దగ్గర
పోయినాక ఏడ వెతుకుతావు?
దొరికితే దేవుడా, లేకపోతే వచ్చేయడమే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అదే వస్తుంది
ముందే మీ నాన్నమ్మది VIP phone HD call తప్ప ఏం పోదా.
మళ్ళీ వస్తుంది. ఇక్కడ వచ్చిన పని చేస్తే కాల్ చేస్తుంది మనకి.
అంతే అంటావా?
ఎక్కడున్నావురా బేటే?
ఏంటి వస్తుందా?
అబీబీ దుబాయ్ వస్తే
Welcome to Hyderabad.
welcome చెప్పాలి. బుక్ రే బుక్కే తీసుకుందాం రా, బుక్కే తీసుకుందాం.
ఇంకేమైనా కావాలా?
రే బోటు ఉంటే కానీ ఇట్లా పట్టుకొని పేరు రాస్తారుగా, welcome Hyderabad sorry
ఏ నువ్వు గంత చెప్తే ఇంటికాడ ఒక పేపర్లు రాసి తీసుకోతుండే. లో బడ్జెట్.
ఇట్లా పట్టుకోవాలి. ఇక ఎందుకు బుక్కే తీసుకుందాం.
ఎట్లా అంటే పోగానే ఇట్లా అగ్గిచ్చేయాలి, ఇట్లా ఖాళీ
హగ్గిస్తావో ఇంకేమైనా ఇస్తావో నీ ఇష్టం అది.
అగ్గిచ్చి ఇట్లా చేయబెట్టాలి ఇట్లా పర్సులో.
అంతే అంటావా?
ఏరా అక్కడ పైసలు ఇక్కడ పని చేయవుగా బాయ్.
చేంజ్ చేయించుకుందాం తీ.
అక్కడ పైసలు ఇక్కడ పని చేయవు కదా.
చేంజ్ చేయించుకోవాలి మనం. ఆడ రియాల్స్ ఉంటాయి ఆడ.
రియల్స్ రియల్స్ మనకి ఏం తెలుసు.
అరే అసలు మీ నాన్నమ్మ నిజంగా దుబాయ్ పోయిందా కువైట్ పోయిందా?
ఏ కువైట్ కాదు,
దుబాయ్ పోయిందా?
దుబాయ్లో కావచ్చు, దుబాయ్లో పక్కన అంతే.
అంతే అంటావా?
కువైట్ గీట సిటీగా
ఇవ్వని కాదు బడవే కానీ చక్కగా వాళ్ళ నాన్నమ్మ ఏం చేస్తున్నా నేను.
వేరే మన దుబాయ్ పోదాం అనుకున్నా నేను, కానీ మొన్న వర్షాలు వచ్చి మొత్తం పోయిందని పోలే.
అవునా? తెలిపో కదా.
అప్పుడు మీ నాన్నమ్మకి ఏం కాలే.
ఏ చక్క నడిపే.
ఏ మా నాయన బిల్డింగ్ పైన ఉందంట,
ఏడుంది?
బిల్డింగ్ పైన అది ఉందా చూడరా.
ఏం బిల్డింగ్ పైన?
ఇది మియా ఖలీఫా కాకుండా ఇంకోటి, మియా ఖలీఫా కాకుండా ఇంకోటి బుర్జ్
సార్ సార్ ఏంటి సార్ అది?
ఇంకోటి ఉందా?
ఖలీఫా. ఇదే ఎల్బీ నగర్.
ఏ చక్క ఓట్పి ఎల్బీనా గారు.
ఎల్బీనగర్ ఏడుందిరా, పొద్దు పొద్దుగా ఎంత ఆగినరా?
చూడండి మనోడు మర్చిపోయిండు.
బాయ్ వెయిట్ దెంగే. అరే నైట్ 2 ఎక్కింది బాయ్.
నైట్ 2కి ఎక్కిందా?
2 4-5 అవర్స్ అంతే.
ఎన్ని అవర్స్ జర్నీరా?
అది ఏమన్నా అది అనుకున్నా ఆవురా బస్సు ట్రైన్.
ఏమో మీకు తెలియాలి. మేము గరీబోళ్ళం సార్, ట్రైన్లు ఎక్కడమే ఫస్ట్ టైం ఎక్కినాం మొన్న.
అక్కడ అది ఎక్కితే ఇట్లా ఇట్లా ల్యాండ్ అయిపోయింది.
ఆహా ఇక్కడ పోతుండి ఇక.
అరే వానమ్మ
చూడ పోతున్నా, ఇంకొక గంటలో చూస్తా.
ఈ నుంచి ఎప్పుడు మర్చిపోయినా. ఈడు నా తమ్ముడు చిన్నప్పుడు చెత్తకుండి పక్కన దొరికిండు, తెచ్చుకుని పెంచుకున్నా అన్నమాట.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
అక్కడ అయితే ఇక్కడ కింద ఫ్లైఓవర్ కింద అది ఉన్నది చూడు.
అరే అప్పుడు ఫ్లైఓవర్ లేదురా ఇది.
అవురా ఫ్లైఓవర్ కింద అలా నేను
అవురా ఫ్లైఓవర్ లేదురా అప్పుడు.
ఆ పిచ్చగాళ్ళు ఉండేటోళ్ళు వాళ్ళు దొరికిరా నా దగ్గర.
అవునా? సరే సరే. ఈడెవరంటారా?
మా జాన్ చెప్ప కారు ఓనర్ ఇడు.
అంతే గాలి. ఇప్పుడు మనోడు ఏంటంటే వీనికి మస్కలు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు కార్ తెచ్చినందుకు జాన్ చెప్ప అని. అంటే నిజంగానే జాన్ చెప్ప, కానీ కొద్దిగా లేపుతుండు, గ్రైండ్లు ఎక్కువ ఇస్తుండు.
చూసినా డీపీలో పెట్టుకున్న వాల్ పేపర్ ఆడి అమ్మ.
రైట్ చూడండి, జాతి రత్నాలు అంట. ముగ్గురమే అనుకో జాతి రత్నాలు.
శంషాబాద్ airport, శంషాబాద్ విమానాశ్రయం.
నేను అత్తి పాడుకో చదవనీకి రాదు ఫస్ట్ ఊకోబే.
మా నాయన ల్యాండ్ అవుతుంది ఫ్లైట్ అది.
ఓ, ఆడుంది అది కనిపించట్లే.
ఇటే పోనీ.
I think we're going wrong bro, going wrong bro. Reverse తీసుకో, రివర్స్ తీసుకో.
ఇంగ్లీష్ ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
ఇది చూడండి బ్రో, ఈయన మొడ్డానికి అసలు మ్యాప్ చూడడం రాదు, ఏం రావాలి దానికి.
ఆ మ్యాప్ మడ్డలక చెప్తుండు బాయ్. అదా
అదేరా, ఏ చూసుకో వెనకాల తగులుతుంది.
ఏంటంటే
ఈ చూడండి బ్రో, ఈయనకి మ్యాప్ చూడరాదు, ఏం రాదు, బడవేయాడు.
ఆ మ్యాప్ అట్లా పెట్టిండు బాయ్, నేనేం చేయాలి?
ఊర్పుకు విషయాలు వేస్తాడు బ్రో వీడు, ఊరోడు కాబట్టి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
Andhra bye బోల్తే ఏపీలో మనం రిచ్ కిడ్, కానీ ఇక్కడ వచ్చినాక పూర్ కిడ్ అయిపోయిండు మా సోపతి పట్టే అనుకుంటా.
ఏ ఆర్సీ అయ్యా పోనీగా.
రైట్, ఇప్పుడు కదా పోతున్నాం
గంట సేపు కూర్చునేది నాది.
అంతేరా బాబు మ్యాప్
బాబా రూట్కి.
ఏ కాదురా.
వీళ్ళు బడవేయాలి, వీళ్ళు
రాంగ్ పోతున్నాం బాయ్.
రాంగ్ పోతున్నామా?
రైట్ పోతున్నాం.
కరెక్టే పోతున్నాం బా. అది కొట్టు, రీసెంట్ రోడ్ అది.
పోతుందా ఇప్పుడు? నిజంగా దిగింది మా నాయన, మా చెప్పింది 4:30 దిగుతా అని, 4:35కి.
మీ నానమ్మ దిగిందంట ఆడ, ఫ్లైట్ కనిపే కానీ మీ నానమ్మ దిగిందంట చెప్తుంది చూడండి.
జో ఎన్ని ఫ్లైట్లు వస్తాయి ఖాళీ ఎట్లుంటాయి మళ్ళా?
ఎట్లుంటుంది మరి బడివాని తీరు? మ్యాప్ చూడడం రాదు, ఏం రాదు.
అలా సిగ్నల్ అది నేను సిగ్నల్ ఇస్తా అప్పుడప్పుడు. ఫ్లైట్
గదంటే సిగ్నల్ అంటే పేరు వస్తుంది కదా, సిగ్నల్ అంటే బడే దానికి.
పోతే నేను సిగ్నల్ ఇస్తా. అది
జీవితంలో ఫస్ట్ టైం వస్తుండు చెప్తుండు,
ఫోర్త్ థర్డ్ టైం నేను
థర్డ్ టైం అంట. రిచ్ కిడ్స్ వదిలేసేయి ఇక, వద్దు.
పోదాం మనం వైజాగ్ గోవా పోదాం.
గోవా పోదామా?
నడు, మనం గోవా పోతున్నాం.
ప్రతి గ్యాంగ్లో వినే మాట ఫస్ట్ ఇదే, గోవా పోదాం.
పోదాం పోదాం. మీకోసం మంచి సాంగ్.
వెన్నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికెను, చెంత చేరి ఆదమరిచి ప్రేమను కొసరేను, చందనాలు జల్లు కురిసే చూపులు కలిసేను.
మా నాయన ఎట్లుంటే తెలియదు బాయ్, ఫోటో పంపించింది మా బాబాయ్ సార్.
వా చూసిరా, ఈ బడిదాని వాళ్ళ నాన్నమ్మ ఎట్లుంటో కూడా తెలియదు అంట.
ఇగో ఫోటో పంపించిండు, ఫోటో చూద్దాం చూద్దాం.
ఫోటో అంట చూద్దాం. ముసలావిడ, ముసలావిడకి అవసరమా ఈ ఏజ్లా? ముసలావిడకి అవసరమా ఈ ఏజ్లా?
అరే ఏంట్రా ఇది?
కానీ చూడండి,
అయ్యో చూసా ఖాళీ బంగారం.
ఒక్క నిమిషం లైట్ ఆఫ్ చేస్తా.
అయ్యో చూసా
వీళ్ళ కోసం వీళ్ళ ముసలావిడ పోయి సంపాదిస్తుంది గుద్దా వాళ్ళకి, వీళ్ళేమో ఎగిరేస్తారు చిల్లర పోకోలు తీరు. ఇప్పుడు అందరికి పోతే వీళ్ళ నాన్నమ్మ ఇల్లు ఓపెనింగ్ చేస్తుంది కాల్పిలి ఏంది అంట, అన్ని దెంపేశాలు తప్ప ఏముండలేదు ఇక్కడ.
అదే అంత
నాన్నమ్మ దగ్గర సంపాదించి పెట్టుకుంటారు. ఒక ముసలాయనకి అడుగుతా లొకేషన్ చెప్పిండు, వచ్చేసినాం అనమాట airport కి.
మా ఫ్రెండ్స్ ఉన్నారు.
చాయ్ ఉందారా?
పార్కింగ్ చేయాలిరా ఏంటి?
పార్కింగ్ ఎవడన్నాడు ఫోన్ అక్కడ పార్కింగ్ అంట. పార్కింగ్ ఎవడన్నా నీతో పార్కింగ్ అని కష్టం. Airport అది ఉంటుంది చూడు, ఎంట్రన్స్ అక్కడ పోతుంది కారు.
ఇక్కడ పోతుంది తెలుసు కానీ ఆడనే దిగుతుంది నీకు తెలుసా? ఆడనే దిగుతుందని తెలుసా నీకు?
దిగిందంట బాబు, బయట ఉందంట.
అదే గాయ్స్ airport.
1+
చలో ఇక మనం airport పోయినాక కలుద్దాం.
ఫ్లైఓవర్ రా, ఫ్లైఓవర్ అంటే ఫ్లైఓవర్ మళ్ళా.
వచ్చేసాం అనమాట airport కి.
బాయ్ శంషాబాద్ ఫ్లైఓవర్ అంటున్నా నేను.
ఫ్లైఓవర్ కాదురా, airport రా బడవే.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ముందు మీ నాన్నమ్మ ఏడుందో చూడు పో.
నానమ్మ బోల్ది
కిదరే బుడి అమ్మా, దుబాయ్కి షేక్
మా లడికి నాయనమ్మ.
ఫోన్ చేయరా ఇప్పుడు?
ఫోన్ చేయరా.
ఇప్పుడు చేయక వాళ్ళ.
బ్రో ఇది నాయనమ్మ
వచ్చేసినాం, కాల్ చేస్తున్నాం అనమాట మీ నానమ్మకి.
ఫోన్ పోతలే.
దౌడకే దింగుతాం ఫోన్ పోకపోతే. చూడండి గాయస్, మనమైతే వచ్చేసాం అనమాట. కానీ ఏమైందంటే వీళ్ళ నాన్నమ్మ కింద ఉందంట కార్ పార్కింగ్లో, మళ్ళీ కిందకి పోవాలి. వీళ్ళిద్దరు సైకో వాళ్ళు ఇద్దరు, ఏ చక్క తెలుస్తలేదు, ఆగమని చేస్తారు. చలో కింద కార్ పార్కింగ్ వెళ్ళాక కలుద్దాం. మనకి స్నాప్ చేయాలంటే స్టోరీ పెట్టి మంచిగా కాల్ అవుతుంది చేయాలంట. నువ్వే మీ ఎవరు మీ నాన్న దుబాయ్ నుంచి పంపించిందా ఫంక్షన్? దుబాయ్, అదే దుబాయ్ కదా మొత్తం. మీ నాన్నమ్మ కట్టిందన్నాడు చూడొచ్చు. చెప్పాను కదా సిగ్గు శరం లజ్జ అనేది ఇంకేం లేదు. చేసామన్నమాట వాళ్ళ నానమ్మ.
ఫోన్ చేయరమ్మ.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
వాళ్ళ నానమ్మ అన్నమాట ఈమె. ఈమె కోసం మొత్తం తిరుగుతున్నాం అప్పటికెళ్ళి. వచ్చి దగ్గర దగ్గర అర్ధ గంట అయిపోయింది. అర్ధ గంట నుంచి తిరుగుతున్నాము airport లోనే. ఇప్పుడు మొత్తం కింద పార్కింగ్లో ఉన్నాయి అనమాట. ఏం గుచ్చి అవతలేదు గాయస్. ఆడు మొత్తం తిరిగి రావాలని చెప్పిన ఇట్లా ఇంకా అవతలేదు. ఎంతసేపు ఎంతసేపు అంటుండో, ఏం చెప్పాలో ఏందో ఏం పడేయానికి. ఇప్పుడు నెక్స్ట్ అయితే యూసుఫ్ కోసం వెయిట్ చేస్తున్నాం, వాడు రావాలి. వాడు వచ్చినాక ఏమైనా ఎక్కించుకొని వెళ్ళిపోవడమే. కానీ మనోనికి ఆతుత అవతలేదు. లాస్ట్లో వాళ్ళ నాన్నమ్మ దొరికింది, నాన్నమ్మ దొరికింది. ఇండియా
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
పోతున్నాం ఇక, లగేజ్ ఇట్లా పెట్టేసుకున్నాం. చలో గాయస్.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
ఫైనల్గా ఉప్పల్కి అయితే వచ్చేసినాం. మొత్తం దుమ్ము ఏరియా, ఏముండదు.
ఖాళీగా బ్యాగ్ తీసి చాక్లెట్లు ఇగో వచ్చేసిన అప్పుడే బోల్పల్.
అంతే అంటావా?
ఇగో నాయన బ్లాక్ అయిపోయి చాక్లెట్ డబ్బా.
పాడుపడ్డ రోడ్లకు వచ్చేసినాం అని మళ్ళా. కువైట్ డబ్బులు అంట. ఒకసారి చూపి
దుబాయ్ రా, దుబాయ్ దుబాయ్ బయట దుబాయ్.
కువైట్, దుబాయ్, కువైట్
100 దినాలకి 21.
నానా ఈ దుబాయ్ బయటనా?
ఆ దినాలంట అవి ఆ మనీ.
అది
బీహారా?
100 దినాలు కడితే 21.
అంటే దుబాయ్ దగ్గరలో ఉంటుందా?
ఖతారా కువైతా అడుగురా.
కువైట్ కువైట్
కత్తెర కోయిటనా?
బీహార్ బీహార్ బీహార్.
బీహారా?
వ్యవహారం అంట ఏదో మనకు అర్థం కాదు guys. అంటే డబ్బులు వెరైటీ ఉన్నాయి, దినాలంట ఏదో అంటారు ఇక. స్నాప్ ఇచ్చోడు స్నాప్లు పెడుతున్నప్పుడే ఎప్పుడు చూడనట్టు.
అనుకో 3 గంటలు పడుతుంది, అదే 7 8 గంటలు పడుతుంది ఇంటికి అయితే.
సో ఇంటికి వచ్చేసాం గాయస్.
ఇంటికి 8 గంటలు
ఇంటికైతే వచ్చేసాం. ఇది విజువల్ ఇల్లు, అది మా ఇల్లు.
అదే 8 ముందు ఆపరా.
విజువల్ మమ్మీ, అత్త కూతురు. లేపుతా అన్నవారు లేప్.
పెట్టుకో
ఇది మా చింటూ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
యూసుఫ్ భాయ్ బోల్తే
వచ్చేసాం ఇంటికి.
మోడల్
ఇక అమీర్ భాయ్ ఖాళీ బండి తీస్తుండు అన్నా.
మా అన్న R15 V3 మాది.
పెట్టు పెట్టుకో దా టిఫిన్ చేయొద్దు దా చూపిస్తాను మళ్ళా.
చలో గాయస్, ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి పోదాం.
రా బాయ్ ఖాళీ పైసా అంటున్నా అబీబీ దుబాయ్.
ఏడు సంపాదించింది కాదు కానీ కథలు దింగుతుంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
<laughs> Good afternoon guys. అంటే మార్నింగ్ వీళ్ళ నాన్నమ్మని తెచ్చినాం కదా, వీళ్ళ నాన్నమ్మ కరెన్సీ పట్టుకొచ్చింది. దాన్ని
పైసా పైసా
బారెన్ డినార్ అంటారు. ఏంటంటే అవి airport లో ఎక్స్చేంజ్ చేయాలి కాబట్టి అవి మర్చిపోయింది మార్నింగ్ చేయడము. ఇప్పుడు ప్రజెంట్ చేయమని అడిగితే 1 అవర్ నుంచి ట్రై చేస్తున్నాము. ప్రజెంట్ తార్నాకలో ఉన్నాము, అక్కడ దొరికింది, ఎక్స్చేంజ్ చేసాము.
12,000.
అవి 60 దినార్సే, 60 దినార్స్ బహార్ దినార్స్ అంటారు. బట్ అవి ఎక్స్చేంజ్ చేసిన తర్వాత మాకు 12,720 వచ్చాయి. 1 దినార్ వచ్చేసి 212. ఇప్పుడు దానిలో ఒకటి 4,000 స్కామ్ చేస్తాం అన్నమాట.
పెద్ద స్కెచ్చే.
నాయనమ్మకి ఓన్లీ 9,000.
వాళ్ళ నాయనమ్మకు ఓన్లీ 9,000 ఇస్తాము,
నాయనమ్మకి 9,000, మనకి 4,000.
4,000. నెక్స్ట్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.